కేవలం ఆల్ టికెట్ ఫోటో ఒక ఆధార్ కార్డు ఈ మూడు మాత్రమే క్యారీ చేయండి ఇంకొకటి కూడా అవసరం లేదు మీ నడుమల కుట్ కూడా తీసి అక్కడ రండి కట్ చేయండి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి आओ पेंट पे ये हां भाई मोटर चला के पंपरी रोड क्लोज हो जाएगा सर गेट हां हां भाई ఆధార్ కార్డు అడ్మిట్ కార్డు ఫోటో మీ దగ్గర ఎలాంటి వాచెస్ ఉన్నా గానీ ఇంకేమైనా గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నా గానీ పక్క షూస్ కూడా ఎలా చేయరు షూస్ తీసేయాలి షూస్ మాత్రం ఎట్టి పరిస్థితులు అడ్మిట్ కార్డు ఆధార్ కార్డు ఫోటో ఎలాంటి ఈరోజు దేశవ్యాప్తంగా అలా అడుగు దేశవ్యాప్తంగా నీట్ ఎగ్జామ్ మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ నడుస్తుంది ఉదయం పదకొండు గంటల నుంచి పిల్లలు స్టార్ట్ చేశారు రూమ్లకు మన లోపలికి ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలా చేస్తున్నాం వాళ్ళ యొక్క హాల్ టికెట్ ఐడి కార్డ్స్ తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకుని ఈ సెంటర్స్కి వస్తే వాళ్ళు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా లోపలికి ఎలా చేస్తున్నాం తర్వాత బయోమెట్రిక్ నడుస్తుంది ఈ సందర్భంగా పోలీస్ తరపు నుంచి మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఒక్కొక్క సెంటర్లో పదిహేను మంది ఒక ఇన్స్పెక్టరు స్టాటిక్ బందోబస్తు పదిహేను మంది సిబ్బంది ఓవరాల్గా మా సూర్యపేట డిఎస్పి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు బందోబస్తు పకడ్బందీ నడుస్తుంది ప్రీ చెక్కింగ్ తర్వాత ఎట్లాంటి ఎలక్ట్రానిక్ గార్డెస్ని కూడా ఎలా చేయట్లేదు దయచేసి ఎవరు కూడా ఎలక్ట్రానిక్ సంబంధించిన ఏ రాదు సెల్ సెల్ఫోన్లు వాచ్లు ఇంకేమన్నా దానికి సంబంధించిన ఏమైనా ఉంటే తీసుకొని రావద్దు లోపలికి అందరు కూడా చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చు షూస్ కూడా ఎలా చేయట్లేదు మాకు పోలీస్ వారికి కోపరేట్ చేసి పిల్లలంతా మంచిగా సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ రాసి మంచి రిజల్ట్ సాధిస్తారని మా పోలీస్ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సూరాపేట్ జిల్లాలో నాలుగు సెంటర్లు ఉన్నాయి ఈ నాలుగు సెంటర్లో మూడు సెంటర్లు ఏవైతే ఉన్నాయో మూడు సెంటర్లు దురాజ్పల్లి ఇమాంపేట్ సైడ్ ఉన్నాయి అవి టూ ఫార్టీ ప్లస్ టూ ఫార్టీ ఒక్కొక్క సెంటర్లో టూ ఫార్టీ అదేవిధంగా వన్ సెవెంటీ స్టూడెంట్స్ ఏమో మన సూరాపేట్ సెంటర్లో జూనియర్ కాలేజ్ ప్రాపర్లో అక్కడ రాస్తున్నారు సో ఇందులో భాగంగా మేమంతా మా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ సైడు కలెక్టర్ ఆధ్వర్యంలో సార్ ఇన్స్ట్రక్షన్స్తో మేము అన్నీ ఏవైతే లాజిస్టిక్స్ ఉన్నాయో అన్నీ మేము ప్రిపేర్ అయ్యి ఆ మెడికల్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఆ మేడంతో అన్నీ చూసుకొని మేము అన్ని అన్ని విధాలా మేము అరేంజ్మెంట్స్ చేసి పిల్లలకు ఎలాంటి సౌకర్యాలు అసౌకర్యాలు కాకుండా ఇబ్బంది కాకుండా ఉండాలని మేము అన్ని విధాలా చూసుకున్నాము అదేవిధంగా పిల్లలు కూడా వాళ్ళకు వాటర్ అన్న కానీ బయోమెట్రిక్ రిజిస్ట్రేషను ముందే అన్ని లెవెన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు వాళ్ళకి టైం ఇచ్చాము సో దట్ వాళ్ళు లెవెన్ నుంచి వన్ లోపల ఎంట్రీ అయినాక టూ టు టూ ఓ క్లాక్ నుంచి ఫైవ్ వరకు ఎగ్జామ్ ఉంటుంది ఆ ఎగ్జామ్ అయిపోయాక మేమంతా సజావుగా చేయాలని మేము అంతా రెడీగా ఉన్నాం మేము మా జిల్లా యంత్రాంగం పిల్లలకు కూడా నా విషెస్ చెప్తున్నాను గుడ్ లక్ ఫర్ ఫ్రమ్ అవర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆల్సో